Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి నర్మదా ప్రేమ కారణంగా తన పరువు పోతుందని ఫీల్ అవుతున్న రామరాజుకి ఊహించని షాక్ ఎదురైందా? మరి ఒక్కసారిగా కలెక్టర్ రాకతో నర్మద పైన ప్రశంసల వర్షం కురిసిందా? ఒక్కసారిగా రామరాజు పోయిన పరువు పోతుంది అనుకున్న పరువు ఒక్కసారిగా మరి ఒక గొప్ప స్థానంలో నిలబెట్టిందా? నిలబెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నర్మద మరి మంచితనం తెలియాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా అమూల్య అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏయ్ అమూల్య ఆగు ఆగు అని చెప్పి వెనకాల పడుతూ ఉంటాడు విశ్వ. మరి ఎంత అక్కడ పెద్ద కోడలు వల్లి వీళ్ళిద్దరిని కలపాలని ప్రయత్నించినా పెద్ద కూతురు వచ్చి చెడగొట్టి అమూల్యని చాకచక్యంగా తప్పిస్తుంది. కానీ విశ్వ ఫీల్ అవుతాడు, ఛ మంచి అవకాశం వచ్చింది, ఇలాంటప్పుడు అమూల్యకి గాజులు కొనిపెట్టి ఇస్తే బాగుండేది కదా, నా కొంచెం కొంచెం అలా అడ్వాంటేజ్గా తీసుకుని అలా అలా నా వైపు తిప్పుకునే విధంగా చేసేవాడిని. కనీసం మొద్దు మొహంది, ఏం మాట్లాడినా కానీ ఏరా ఒరే అరే అంటుంది. సొంత భావన అవుతానని కూడా కొంచెం కూడా చూపించట్లేదు. అయినా ఈ అమ్మాయిలు ప్రేమలో పడిపోతారంటారు కదా, మరి అమూల్య నాకు పట్టం పడటం లేదేంటి? ఎన్ని మాయలు చేస్తున్నా అస్సలు నా జోలికే రావటం లేదు. ఇది ఎప్పుడు పడుతుందో, నాకెప్పుడు పెళ్ళవుతుందో, నేను ఎప్పుడు పగ తీర్చుకుంటానో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి గబగబా వెళుతూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళమ్మ వేదవతి, అమ్మ అమూల్య ఎక్కడికి వెళ్ళావే, ఇదంతా చూస్తూ ఉన్నాను అని చెప్పేసి అనగానే, ఇదిగో అమ్మ వదిన అక్కడ కొనుక్కుందామని తీసుకెళ్ళింది, అక్కడేమో అక్కడ ఏం జరిగిందమ్మా అంటే, ఏం లేదమ్మా అక్క వచ్చింది, అక్క నేను కలిసి వచ్చేసాం అంతే అని చెప్పేసి వాళ్ళమ్మ బాధపడుతుందని ఆ విషయం చెప్పకుండా దాటవేస్తుంది అమూల్య. ఇంకా ఇదిలా ఉండగా గుడిలో పాప తప్పిపోవటంతో మరి ప్రేమ ఆ పాప రావడానికి వినికిడి శక్తి లేని ఆ పాప కోసం పాట పాడుతుంది. ఆ పాట విని పాప ఒక చోట ఉండిపోవటంతో ధీరజ్ వెళ్ళి ఆ పాపని క్షేమంగా తీసుకొచ్చి వాళ్ళ అమ్మా నాన్నకి అప్పచెప్తాడు. అలా అప్పచెప్పడంతో వాళ్ళు మంచిగా బ్లెస్ చేస్తారు ప్రేమని ధీరజ్ని. మంచిగా మా పాపని కాపాడినందుకు మీరు పిల్లా పాపలతో భర్తతో హాయిగా ఆనందంగా ఉండాలమ్మా అనేసరికి ప్రేమ ప్రేమగా ధీరజ్ వంక చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు పాపను తీసుకుని వెళ్ళిపోతారు. ఏంటే ఎందుకు అట్లా చూస్తున్నావు అనగానే, ఏంట్రా చూస్తే తప్పేంటి అనగానే, ఏంటో కొత్తగా చూస్తున్నట్టుంది, అయినా నీలో ఏదో మార్పు గమనిస్తున్నానే నేను. ఇన్నాళ్ళున్న ప్రేమ వేరు, ఇప్పుడున్న ప్రేమ వేరు. నువ్వే కదా పాట పాడింది అని చెప్పి అనగానే, అవునరా పాపం ఆ పాప కనిపించలేదు అనగానే నాకు ఒక్కసారి గుండె దడైనంత పని అయింది. కానీ ఒక్క నిమిషం ఆలోచించాను, ఆ పాపకి పాపం వినికిడి శక్తి లేదని తెలిసింది. మళ్ళా భయపడిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోతే వాళ్ళ అమ్మా నాన్న ఎంత బాధపడతారో నాకు తెలుసు. అందుకే ఆ క్షణంలో అలా చేయాలనిపించి చేసేసాను అంతేరా అనగానే, వెరీ గుడ్, నువ్వు చేసింది కరెక్టే, నువ్వు అలాగే రియాక్ట్ అవ్వాలి, నువ్వు కూడా పాపని క్షేమంగా తీసుకొచ్చావు కదరా అని చెప్పేసి అంటుంది. అవును, ఆ పాప అక్కడ బిక్కుబిక్కుమంటూ నీ పాట వింటూ అక్కడే ఉండిపోయింది. నువ్వు చేసిన పనికి శభాష్ అనలేకపోతున్నాను ప్రేమ అనేసరికి మొత్తానికి ధీరజ్ నోటితో పొగడ్తలు విని ప్రేమ ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. ఇంకా అయినా ఏదో చెప్పాలనుకుని వచ్చావు కదా, ఏదో సిగ్గు సిగ్గేస్తుంది అన్నావు కదా, ఆ విషయం పక్కన పెట్టి ఈ విషయాలన్నీ చెప్తున్నావు, ఆ విషయం ఏంటో చెప్పు అనగానే, చెప్పాలనే ఉందిరా కానీ చెప్పలేకపోతున్నాను అనగానే, చూడు ప్రేమ, చెప్పే సమయంలో చెప్పేయాలి, లేకపోతే ఆ విషయం మన దగ్గరే ఉంటే ఇంకా మనం లావైపోతాం తెలుసా నీకు అనగానే, నాకు తెలుసు చెప్తాననుకుంటున్నాను, కానీ నువ్వెలా రియాక్ట్ అవుతావో అని నా బాధరా అని మనసులోనే మైండ్ వాయిస్తో మాట్లాడుకుంటూ ఉంటుంది. హలో ప్రేమ, ఏంటి? అదిగో వదిన పిలుస్తుంది చూడు అని చెప్పేసి అనగానే ఇంకా వల్లి కంగారు కంగారుగా వస్తుంది. వల్లి అక్క, వల్లి అక్కతో నాకేం పని, ఏం అవసరం లేదులే అని చెప్పేసి అంటుంది. నీకు అవసరం ఉండకపోవచ్చు, వదినకు అవసరం ఉండొచ్చు కదా, ఏంటో వస్తుంది కనుక్కో అని చెప్పి అక్కడి నుంచి ధీరజ్ ఇంకా జాతర దగ్గరికి వెళ్తాడు. ఈ లోపల వల్లి కంగారు చూసి ప్రేమ, ఏయ్ ఆగు, మళ్ళా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతుంది. ఏంటి పద్దాక నువ్వే ఏదో ఈ ఇంటి కోడల్లాగా, నేను ఇంటి పురుగులాగా నేనేం చేస్తాను? అయినా మామయ్య గారు మీ ఇద్దరికి బాగానే బుద్ధి చెప్పారు కదా, ఇంకా మీ ఇద్దరికి బుద్ధి రాదా అని చెప్పేసి అడుగుతుంది. బుద్ధి లేకపోవడం ఏంటి, మాకు బుద్ధి లేకపోవడం ఏంటి, నీకే బుద్ధి లేదు అని చెప్పి అంటుంది. ఆష్ బాబోయ్ ఆష్ బాబోయ్, మీరు కాబట్టి బతుకున్నారు, నాలాంటి దాన్నైతే ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాను. మామయ్య అంత గట్టిగా ఆ నర్మదా ప్రేమ వలన నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది, నాకు బతకాలని కూడా లేదు, నాకు అడుగడుగున అవమానాలు జరుగుతున్నాయని చెప్పి గట్టి గట్టిగా అలా అంటూ ఉంటే మీరు చూసి మిమ్మల్ని చూశాక ఛీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది వల్లి. అమ్మ వల్లి, నువ్వు నోరు అదుపులో ఉంచుకుంటే మంచిది.
అయినా మామయ్య గారు ఏదో మా నాన్న ఏదో అన్నారనే టెన్షన్ ఏదో అన్నారు, అయినా వాళ్ళు వాళ్ళు బావ బామర్దులు ఏమైనా అనుకుంటారు, మధ్యలో నీ గోలేంటి అని చెప్పేసి అంటుంది. చూసావా నా గోల గీల అన్నావనుకో పద్ధతిగా ఉండదు అని చెప్పేసి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మైక్లో అంత అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. కొద్ది క్షణాల్లో కలెక్టర్ గారు ఈ గుడికి వచ్చి ఈ కొన్ని కార్యక్రమాల్లో అతను పాలు పంచుకోబోతున్నారని చెప్పేసి చెప్పడంతో కలెక్టర్ గారు వస్తున్నారా, కలెక్టర్ గారు వస్తున్నారని చెప్పి ఆ నోట ఈ నోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ కూడా కలెక్టర్ గారు వస్తున్నారా ఈ ఇక్కడ అకేషన్కి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వల్లి కూడా ఏదో రకంగా ప్రేమని నర్మదని మామయ్య గారి దగ్గర మళ్ళా తిట్టించేలాగా చేసి నేనే ఎక్కువ మెగ పొగడ్తలు ముంచు పొగడ్తలు పోగేసుకుని ఈ ఇంటికి పెద్ద కోడలుగా అహంకారాన్ని చలాయించాలి, వీళ్ళిద్దరిని బాగా అణగదొక్కాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ పాపం తీసుకురావడం, అక్కడ వాళ్ళు ధీరజ్ని పొగడటం ఇంకా సాగర్ చందు చూస్తారు. అరే ధీరజ్ ఏంట్రా హీరోగా హీరోలాగా ఒక పాపను కాపాడి తీసుకొచ్చావు, నువ్వు గ్రేట్ రా అని చెప్పేసి అనగానే, ఏంట్రా అన్నయ్య గ్రేట్ ఏంట్రా, ఆ క్షణంలో ఆ పాపే కాదు ఏ పాపున్నా అలాగే రియాక్ట్ అవుతాను, చిన్న ప్రాణాలు వాళ్ళు తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతే ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలీదు, అలాంటి వాళ్ళని కాపాడటం మన ధర్మం కదరా అనగానే, లేదులేరా నువ్వు నాకు కూడా చాలా పెద్ద సహాయం చేశావు కదా అని చెప్పేసి అంటాడు చందు. అవునన్నయ్య, నువ్వు ఆ రోజున ఆ అప్పు కోసం ఎంత కుంగిపోయి ఎంత మతిస్థిమితం లేకుండా ఉన్నావో అన్నది కళ్ళారా చూశాను. కళ్ళారా చూసినప్పుడు కావాలని ఎలా తప్పించుకుంటాం చెప్పు అని చెప్పేసి అంటూ ఇంకా చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా వల్లి వాళ్ళమ్మ మిరపకాయ బండి బజ్జీలు అమ్ముతూ మరి అక్కడ కనిపించేసరికి వెంటనే, ఏటి అమ్మా ఇక్కడ కూడా తగలడిపోయారా, అయినా మా మామయ్య గారికి మీరు ఏటి చేస్తున్నారో తెలిసిపోయిందని చెప్పి ఇక పూర్తిగా సిగ్గొదిలేశారా అని చెప్పి అంటుంది. ఏంటి వల్లి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, బతకడం కోసం పొట్టకూటికి కోటి విద్యలు అని చెప్పి అంటారు కదా, అలా మాదేదో మేము పడుతున్నాము, సిగ్గొదిలేయటమేటమ్మా అలా మాట్లాడతావేటి అనగానే, మరి లేకపోతే ఇంకో చోట ఎక్కడైనా అమ్ముకోవచ్చు కదా, ఇక్కడ నా తోటి కోడళ్ళు మా అత్తయ్య మామయ్య అందరూ ఉన్న చోటే కూర్చుని ఇక్కడ తిష్ట వేసి ఇక్కడ చెయ్యాలా, నా పరువు తీయాలనే కదా అని చెప్పేసి అంటుంది. అమ్మ వల్లి, మనం మనకు సంబంధించిన వృత్తి చేసుకుంటే నీకు అవమానం అన్న సంగతి ఇప్పుడే అర్థమైందమ్మా. అయినా ఏటంత అవమానం అమ్మా, నీకు విషయం చెప్పాలా, అవమానం కాదే, నన్ను మామయ్య గారు బాగా పొగిడారు, ఆకాశంకంత ఎత్తి ఎత్తి నాతో పొగిడేసరికి నాకు ఎక్కడలేనంత ఉత్సాహం వచ్చేసింది, అది చెప్దామని బయలుదేరాను. ఏడు జరిగిందమ్మా, ఏమైంది అనగానే, అదే అమ్మా ఆ నర్మదా ప్రేమ వాళ్ళు ఆయన పరువు తీసేస్తున్నారంట, నేనేమో ఆయన పరువు నిలబెడుతున్నానంట, చాలా చక్కగా అన్ని పనులు నేనే చేసుకుంటానని, బుద్ధిమంతురాల్లా ఉంటానని, తనలా ఉండాలని నేర్చుకోవాలని చెప్పి చాలా బాగా చెప్పారమ్మా. అప్పుడు నాకు కళ్ళల్లో ఆనంద బాష్పాలు. వెంటనే చూశాను. వాళ్ళు మాత్రం మామయ్య గారు అన్న మాటలకి బిగుసుకుపోయి అసలు ఎందుకు ఇట్లా చేశావా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ మరి రామరాజు గారు అన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. పాపం తన కారణంగా, వాళ్ళ నాన్నగారి కారణంగా మామయ్య గారు చాలా బాధపడుతున్నారు. మా వలన ఆయన పరువు పోతుంది అని చెప్పి అన్నారు. నిజంగా మేము చేసింది తప్పేనా? మామయ్య గారికి అలా జరగటం నేను బతుకమ్మ మోయటం వల్లనే కదా అలా జరిగింది. మామయ్య గారు అంత బాధపడుతున్నారు, బతుకమ్మ మోయకుండా ఉండాల్సిందేమో అని చెప్పేసి హర్ట్ అవుతుంటే నర్మదా వచ్చి, ఏంటి ఫీల్ అవుతున్నావా? ఎవరు చెప్పారు ఫీల్ అవ్వమని చెప్పి అని చెప్పి, అదేంటక్క అలా అంటావు? మనం చేసింది మామయ్య గారికి పాప అందరి సమక్షంలో తన పరువు పోయిందని అంత గట్టిగా చెప్తున్నారు కదా. లేదు ప్రేమ, నువ్వు అలా అనుకుంటున్నావు. మామయ్య గారు అనుకోవటంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే అక్కడ జరిగింది అదే కాబట్టి. కానీ మనం మంచి చేస్తాము, మీ పుట్టింటి ఆనవాయితీని కాపాడాము, నువ్వేం కంగారు పడకు. లే అక్కడి నుంచి. మామయ్య గారు మన వైపు నిజంగానే మనం ఈ వాళ్ళ పరువు తీస్తున్నామేమో అనుకోవచ్చు. ఏదేమైనా మంచి కార్యక్రమం చేసినప్పుడు మనకి విధి ప్రకృతి కూడా సహకరిస్తుంది అంటారు. అలా ఇప్పుడు మనకి కూడా ఏదో ఒక రూపంలో ఆ బతుకమ్మ తల్లి మామయ్య గారి దగ్గర ఏదైతే తిట్లు మనం తిన్నామో అవే పొగడ్తలుగా మారే అవకాశం ఉంటుంది. ఏంటక్క నువ్వు చెప్పేది నిజమా అని చెప్పేసి అంటుంది. నిజమే, మనం చేసింది తప్పులేదు కదా ప్రేమ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఈ లోపల కలెక్టర్ గారు వస్తున్నారంట కదక్క, అంతా కూడా హడావిడి హడావిడి మొదలైపోయింది. ఏవో గేమ్స్ కండక్ట్ చేస్తున్నారంట, ఏవో అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారంట అని చెప్పి అనగానే, అవును కలెక్టర్ గారి సమక్షంలో ఈ బతుకమ్మకు వచ్చిన వాళ్ళంతా కూడా అన్నదానంలో ఉంటారు, ఆటపాటలతో ఆనందంగా గడుపుతారు, వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్లు కూడా ఇస్తారు, కలెక్టర్ గారి చేతుల మీదుగా అందుకుంటారు అనగానే, అక్క మనం కూడా పార్టిసిపేషన్ చేద్దాం అక్క, చేద్దాం చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా కలెక్టర్ గారు ఊరు గుడిలోకి రాగానే రామరాజు గారు ఇంకా చాలామంది పెద్ద మనుషులందరూ కలెక్టర్ గారిని కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారని చెప్పి సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు. ఇంకా ఆ జనాల జనసందోహంలో రామరాజు గారి చేతిని ఇలా నెట్టేసుకుంటూ రామరాజు గారిని పక్కకు నెట్టేసి జనాలు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా రామరాజు ఒక్కసారిగా ఫీల్ అవుతాడు, అయ్యో కలెక్టర్ గారు వచ్చారు, ఆయన సాదరంగా ఆహ్వానించాలనుకున్నాను, ఈ జనసందోహంలో నన్నే తోసిపారేశారంటే ఇక మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా వెంటనే అక్క అక్క కలెక్టర్ గారు వచ్చారంట అక్క, పదక్క వెళ్దాం అని చెప్పేసి గబగబ పరుగులు తీసుకుంటూ అందరూ ఒకే చోటుకి వస్తారు. ఇంకా అంత జనసందోహంలో కలెక్టర్ గారు గబగబ నడుచుకుంటూ ఉండంగానే నర్మదని గుర్తుపడతారు. నర్మద ఒక్కసారిగా అలా నించోగానే, అమ్మా నిన్నెక్కడో చూసినట్టుగా గుర్తొస్తుంది, మొన్న ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో నువ్వు ఎంప్లాయీస్ అందరిలో కల్లా బెస్ట్ ఎంప్లాయీ కింద నీకు అవార్డు వచ్చిందంటే అవార్డు వచ్చింది కదమ్మా అని చెప్పేసి అనగానే, అవును సార్, నేనే సార్, నా పేరు నర్మదా సార్ అని చెప్పేసి పరిచయం చేసుకుంటూ ఉంటుంది. వెల్ డన్ అమ్మా, చాలా గుడ్ జాబ్, నీలాంటి వాళ్ళు ఇలా సర్వీస్ చేయబట్టి నిజాయితీ ఇంకా బతికే ఉందన్నట్టు ఉంది, కాబట్టి ఇంకా ఫ్యూచర్లో నువ్వు మంచిగా మంచి మంచిగా పేరు తెచ్చుకోవాలి అని చెప్పేసి అనగానే, షూర్ సార్ షూర్ సార్ అని చెప్పేసి అంటుంది. ఇప్పుడే మొన్ననే నాకు ప్రమోషన్ కూడా వచ్చింది సార్ అని చెప్పి అనగానే, వెరీ గుడ్ అమ్మా, నీలాంటి వాళ్ళకి ఎందుకు రాదమ్మా, నువ్వు బాగా అసలు ఇన్వాల్వ్ అయి వర్క్ చేస్తావు, నీ కెరీర్ అంతా నీ వెనకాల హిస్టరీ అంతా తెప్పించుకుని విన్నాను, చాలా మంచి అమ్మాయి అని తెలిసింది, అయినా నిజంగా మీలాంటి కన్న తల్లిదండ్రులని సన్మానించాలి అని చెప్పనగానే ఇంకా ప్రేమ నర్మద సంతోషపడిపోతూ ఉంటుంది. ఓ పక్కన సాగర్ ప్రేమ వాళ్ళు కూడా నర్మదని పొగుడుతుంటే పట్టరాని సంతోషంలో ఉంటారు. ఇంకా అదే సమయంలో మరి భాగ్యం దగ్గరికి వెళ్ళిన వల్లి జరిగిందంతా వాళ్ళ అమ్మకు చెప్తుంది. అమ్మ, మామయ్య గారి దృష్టిలో నేను చాలా మంచి కోడల్ని, ఈ ఇంటి గౌరవ ప్రతిష్టలు నా చేతిలోనే కాపాడటాన్ని ఆయన నమ్ముతున్నారు. అదే ఆ ప్రేమ నర్మద మీద కొంచెం కూడా అభిమానం లేదు, బాగా తిడుతున్నారు అని చెప్పేసి అంటుంది. పోనీలేమ్మా, నిన్ను మీ మామయ్య గారు గుర్తించారు కదా, అదే చాలు, అలాగే ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ, ఏంటమ్మా ఇక్కడే బజ్జీ బండి పెడితే మామయ్య గారు చూస్తే అనగానే చూసారే, సీరియస్గానే వెళ్ళిపోయారు, ఇప్పుడు ఈ విషయం ఏమి లాగి పీకొద్దు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే ఇంకా కలెక్టర్ గారు మన నర్మదని షేక్ హ్యాండ్ ఇచ్చి, చాలా బాగా డెవలప్ చేసుకోవాలమ్మా మన పక్కన వాళ్ళని, మన ఊరి వాళ్ళని అందరినీ కూడాను అనగానే నర్మద, ఒక నిమిషం సార్, మా మామయ్య గారు అత్తగారిని పరిచయం చేయొచ్చా మీకు అనగానే తప్పకుండా అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్న అమ్మా నాన్న స్థానంలో అత్తయ్య మామయ్య ఉన్నారని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్న నర్మద రామరాజు గారి దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు రండి మీతో మాట్లాడతారంట, అమ్మా నువ్వు కూడా రా అని చెప్పేసి వాళ్ళ మామయ్య గారి దగ్గరే కూర్చోబెట్టే విధంగా మొత్తం ప్లాన్ చేస్తుంది. ఇంకా అందరూ కూడా చూస్తుండగానే చూస్తుండగానే మరి వచ్చిన కలెక్టర్ గారు నర్మదకి అంత పెద్ద పొగడ్తలు అన్నీ రామరాజు గారి కళ్ళ ముందు జరుగుతూ ఉంటాయి. రామరాజు గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజంగా నర్మదని ఇంతిదిగా ఈ కలెక్టర్ గారు పొగుడుతున్నారు అంటే తను నిజంగా మా ఇంటికి గర్వకారణమే, మా కుటుంబానికి గర్వకారణమే. ఒకప్పుడు నేను ప్రేమ విషయంలో ప్రేమ ఏది ఆలోచించదని, చేసే ప్రతి పనిలో అడ్డంకులే ఉంటాయని చాలా అవమానకరంగా అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది ప్రేమ విషయంలో నేను ఎంత తప్పు చేశాను అన్నది, సారీ నర్మద విషయంలో ఎంత తప్పు చేశాను అనని అని మాట్లాడుతూ మరి అక్కడ కూర్చుని ఉంటాడు ఉంటుంది నర్మద. మా మావయ్యని అత్తయ్యని పరిచయం చేయొచ్చా కలెక్టర్ గారు అనగానే ఊరిలో వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎంతో బిజీగా కలెక్టర్ గారు ఆ కార్యక్రమానికి రాగానే అందరూ చేతులు జోడించి మరి నమస్కరిస్తూ దూరంగా నిలబడి ఉన్న కానీ నర్మదకి దగ్గరగా వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి నిజంగా నీలాంటి కూతురు కన్నందుకు గర్వంగా ఫీల్ అవ్వాలని చెప్పి అన్న మాటలు రామరాజు గుండెల్లో మరి డైరెక్ట్గా తెలుసుకుంటాడు. తను తప్పుగా మాట్లాడాను నర్మద విషయంలో, ప్రేమ విషయంలో. ఊరి అందరి సమక్షంలో నా కోడల్ని ఆ కలెక్టర్ గారు ఎంతో గర్వంగా పొగిడారు. నిజంగా కోడలు అవటం నా అదృష్టం అన్నట్టుగా అనుకోవాలి అని చెప్పి అనుకునే లోపల నమస్కారం కలెక్టర్ గారు, నమస్కారం అని చెప్పేసి అనగానే చాలా బాగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. నిజంగా నర్మద లాంటి అమ్మాయి మీ ఇంటి కోడలుగా రావటం మీ అదృష్టం అండి. ఇలాంటి వాళ్ళు ప్రతి ఇంట్లో ఒక అమ్మాయిగా పుడితే ఆ ఇంటికే గర్వకారణంగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా కలెక్టర్ గారు అలా అనేసరికి రామరాజు ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఇంక కార్యక్రమం అన్నీ ఏర్పాట్లు జరుగుతూ ఉండగా నర్మద ప్రేమ ఇద్దరు కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. ప్రేమ అక్క చాలా హ్యాపీగా ఉందక్క అని గట్టిగా హగ్ చేసుకుంటుంది. నిజంగా నువ్వు ఆయనతో అలా మాట్లాడుతూ ఉంటే, మామయ్య గారిని ఆయన అంత రెస్పెక్ట్గా చూస్తుంటే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదనుకో అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటే, చూసావా ప్రేమ, ఎప్పుడైనా కంగారు పడకూడదు, మనది తప్పులేనప్పుడు మన గొప్పతనం దానంతట అదే బయటపడుతుంది. మామయ్య గారు మనల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆ దేవుడి దయ వల్ల మామయ్య గారే ఇలాంటి అమ్మాయే నా కోడలుగా రావడం నా అదృష్టం అని చెప్పేసి అన్నట్టుగా మారింది. అది that is విధి అని చెప్పేసి అంటారు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉండగా ఇంకా సాగరు, చందు, ధీరజ్ అందరూ వచ్చి వదిన కంగ్రాట్స్, వదిన కంగ్రాట్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా అక్కడ గుడి సమక్షంలో ముగ్గుల పోటీలు, ఇంకా రకరకాల గేమ్ షోలు అన్నీ జరుగుతూ ఉంటాయి.
మరి ప్రేమ ధీరజ్ని చూస్తూ నోటి మా నోటి వరకు వచ్చిన మాటని మరి ఎవరో పాప తప్పిపోతుండగా ఆ విషయాన్ని కప్పిపుచ్చేసింది. ఇంకా మరి ధీరజ్ ప్రేమని గుచ్చిగుచ్చి అడుగుతున్నా కానీ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. అమ్మ బాబోయ్, ఇప్పుడు చెప్పే పరిస్థితి టైము ఇప్పుడు అసలు మంచిది కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు వేదవతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి చూసారా, మీరు ఇందాకే నర్మద అంతా చేస్తుంది, నర్మద వల్ల నా పరువు పోతుందని చెప్పి గట్టి గట్టిగా కోపడ్డారు. కానీ ఇప్పుడు నర్మద కారణంగానే ఈ ఊరి జనాలకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మీరేంటో మీరేంటి కలెక్టర్ గారితో పాటు ఏంటనని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు కదండి. అంత గుర్తింపు రావడానికి నర్మదే కదండి కారణం అని చెప్పి అనగానే, అవును బుజ్జమ్మ, నర్మద కారణంగానే ఆ కలెక్టర్ గారు మనల్ని అంత గౌరవంగా పలకరించి వాళ్ళ ఇంటికి ఆతిథ్యం ఇప్పించారు. నిజంగా ప్రేమ నర్మద అలా చేసిందని చెప్పి బాధపడ్డాను, కానీ తన వలన ఈ కుటుంబానికి పేరు ప్రతిష్టలు వస్తాయే తప్ప నష్టం కలగదని నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. సరేనండి, మీరు నర్మదని ప్రేమని గుర్తిస్తే నాకు అంతే సంతోషం. వాళ్ళిద్దరు కూడా మన ఇంటి ఆడపడుచులే కదండి, వాళ్ళు బాధపడితే మనం అంతా బాధపడతాం అని చెప్పేసి అనగానే, ఏం లేదు బుజ్జమ్మ, వెళ్ళి నువ్వు పని చూసుకో అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం వల్లి ఇద్దరికీ కూడా చాలా కోపంగా ఉంటుంది. మరి ఒక్కసారిగా రామరాజు గారికి నర్మద కారణంగా కలెక్టర్ గారు పొగడ్తలకు చూసి విని షాక్ అయిపోతారు. ఇంకా అమ్మోయ్, ఈ నర్మద ఈ ప్రేమ ఒక్కటైపోయి ఇదిగో రోజు రోజుకి నాకు ఇలా కష్టాలు తెచ్చేస్తున్నారు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే భాగ్యం, అమ్మా నువ్వు ఆ నర్మద దాటికి తట్టుకోలేవు, దాన్ని పొగిడారు కాబట్టి మీ మామయ్య ముందు దాని గొప్పతనం అమాంతంగా పెరిగిపోయింది. అయినా కలెక్టర్ గారు నర్మద మీద పొగడ్త వర్షం కురిపించేశారు, అంత ఘనంగా పనిచేసిద్దనమాట అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఏది ఏం చేసినా సరే మనమైతే మాత్రం ఖచ్చితంగా ఇలాగే చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ వల్లి వాళ్ళ అమ్మని తీసుకుంటూ గబగబా నడిచి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంకా చందు, ఏంటి వల్లి ఏంటి అలా ఉన్నావు అని చెప్పేసి అనగానే, ఇదిగో అమ్మ వాళ్ళు ఇక్కడ ఏదో బండి పెట్టారంట, వాళ్ళు పంపిద్దామని వెళ్తున్నాను అనగానే, నిజంగా వల్లి నువ్వు చాలా గ్రేట్ అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఆ ఊరు జనాలందరి సమక్షంలో కలెక్టర్ గారి చేతుల మీదుగా రామరాజుకి ఉత్తమ వ్యాపారవేత్త అలాగే రైస్ మిల్లో చాలా ఆఫర్లు పెట్టి తక్కువ మంది ఎక్కువ మందికి జనాలకి తక్కువ రేటుకి సప్లై చేస్తున్నందుకు మరి చాలా పెద్ద పురస్కారాన్ని ఇస్తారు. ఇదంతా కారణం నర్మద. నర్మద వలన తన కుటుంబానికి, తనకి, ఊరికి పేరు తీసుకొచ్చిందని చెప్పి చాలా సంతోషపడతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome.